మన మొక్కలన్నీ ఆరోగ్యంగా ఉండి ఎటువంటి పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా, ఫంగస్ రాకుండా మన మొక్కలు హెల్తీగా పెరగాలి అంటే ఇవాళ నేను ఒక సూపర్ లిక్విడ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani. ఈ ఫర్టిలైజర్ని మనము మొక్కలకి ఇవ్వడం వల్ల మన మొక్కలు చాలా బాగా పువ్వులు పూస్తాయండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇవాళ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉంటారు.
అలాగే పెస్ట్ అండి. ఈ పెస్ట్ అనేది మనకి పువ్వుల్లోనే కాకుండా మొగ్గల్లో, ఇలా మట్టిలో కూడా నిమటోడ్స్ అలాంటివన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్రధానమైన కారణాలండి. ఇవి మొగ్గలో వ్యాపించి ఉన్నా లేదా మట్టిలో ఉన్నా అవి పైకి వ్యాపించి మొగ్గలు రాలిపోవటానికి కారణాలు అవుతాయి. కాబట్టి మన మొక్కల్లో పెస్ట్ అనేది అటాక్ అయినప్పుడు దాన్ని మనమే పరిష్కరించుకోవాలండి. దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలో ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి